హైదరాబాద్ అభివృద్ధిలో దూసుకుపోతోంది. కాస్ట్ ఆఫ్ లివింగ్, అనుకూల వాతావరణం, నివాస యోగ్యత లాంటివి హైదరాబాద్కు వరంగా మారుతున్నాయి. ఇప్పటికే IT, pharma హబ్గా ఉన్న హైదరాబాద్ భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా మారబోతోంది. హైదరాబాద్కు మొన్నటి బడ్జెట్లో 10,000 కోట్లు కేటాయించిన సర్కార్ regional ring road, Musi river front వంటి భవిష్యత్ అభివృద్ధి ప్రణాళికలు ప్రకటించింది. హైదరాబాద్లో ఎంత పెట్టుబడి పెడితే అంత లాభం. ఇదే ఊపు కొనసాగిస్తే హైదరాబాద్ మరో స్థాయికి చేరుతుంది అనడంలో సందేహం లేదు. ఇంతకు హైదరాబాద్లో ఉన్న అడ్వాంటేజ్లేంటి? మిగతా మెట్రో నగరాలతో పోలిస్తే ఏ విధంగా మెరుగైంది? ఈ అంశంపైనే ఇవాల్టి Chairman's Desk. దేశ ప్రగతికి పట్టుగొమ్మలు నగరాలు. ఉపాధి అవకాశాలు, మెరుగైన విద్య, వైద్యం, నివాస సదుపాయాలు కలిగిన అలాంటి నగరాల అభివృద్ధి ఓ మహాయజ్ఞం. అడుగులో అడుగు అతి జాగ్రత్తగా వేస్తూ ముందుకు సాగితేనే వాటి అభివృద్ధి సజావుగా సాగుతుంది. అదే క్రమంలో హైదరాబాద్ మహానగరం అభివృద్ధిలో ఓ కీలక ముందడుగు పడనుంది. నగర శివారు ప్రాంతాలు జీహెచ్ఎంసీలో విలీనం కాబోతున్నాయి. అక్కడి కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను కలిపేందుకు అధికారులు కసరత్తులు చేస్తున్నారు. ఆయా ప్రాంతాల్లో అభివృద్ధి, మౌలిక సదుపాయాలు కల్పించనున్నారు. హైదరాబాద్ మహానగరం శరవేగంగా విస్తరిస్తోంది. ఉద్యోగ, ఉపాధి అవకాశాలు విరివిగా లభిస్తూ ఉండడంతో దేశం నలుమూలల నుంచి భాగ్యనగరానికి జనం తరలి వస్తున్నారు. హైదరాబాద్ నగరంలో ఒక్క IT రంగంలోనే 9 లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఇక పరోక్షంగా ఈ రంగంపై ఆధారపడిన వారి సంఖ్య అంతకు రెట్టింపుంటుంది. అభివృద్ధిలో, సంపద సృష్టిలో హైదరాబాద్ దూసుకెళ్తోంది అనే మాట విశ్వవ్యాప్తంగా మారింది. జీడిపిలో దేశంతో తెలంగాణ రాష్ట్రం పోటీపడి ముందడుగేసింది. ఇప్పుడు హైదరాబాద్ ప్రపంచ నగరాలతో పోటీపడి మరీ మెరుగైన స్థానం సంపాదించింది. జీడిపి వృద్ధి ఎక్కువగా ఉన్న నగరాల్లో హైదరాబాద్ చోటు దక్కించుకోవడమే కాదు, ఏకంగా రెండో స్థానం సంపాదించింది. ఇది కేవలం తెలంగాణ రాష్ట్రానికే కాదు, దేశానికి కూడా గర్వకారణం. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ మాత్రమే కాదు, శంషాబాద్ దగ్గర మరో నగర నిర్మాణానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. తెలంగాణ ప్రభుత్వం శంషాబాద్ సమీపంలోని ముచ్చర్ల గ్రామం వద్ద అంతర్జాతీయ స్థాయిలో హెల్త్ హబ్ నిర్మించాలని నిర్ణయించింది. దీన్ని సైబరాబాద్ స్థాయిలో అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. cm revanth reddy తన విజన్ను అసెంబ్లీలో ప్రకటించారు. శంషాబాద్లోని ముచ్చర్ల సమీపంలో 1000 ఎకరాల్లో హెల్త్ టూరిజం హబ్ను ఏర్పాటు చేయాలని ఇటీవలే నిర్ణయం తీసుకున్నారు.
గత 10 ఏళ్లుగా హైదరాబాద్లోని ఆసుపత్రులకు విదేశీ పేషెంట్ల రాక ఎక్కువగా ఉంది. ఆఫ్రికా దేశాలైన నైజీరియా, సూడాన్, మిడిల్ ఈస్ట్ దేశాలు ఒమన్, ఇరాక్, యమన్, అలాగే బంగ్లాదేశ్, నేపాల్, ఆఫ్ఘన్ నుండి కూడా రోగులు హైదరాబాద్ ఆసుపత్రులకు వస్తున్నారు. సంపన్న దేశాలైన America, Canada, Britain, Russia, Australia, China వంటి దేశాల నుంచి కూడా మన భాగ్యనగరానికి వస్తున్నారు. తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యం లభిస్తూ ఉండడమే కారణం. కొన్నాళ్ల కిందటి వరకు ఇక్కడి నుంచి వైద్య సేవల కోసం కొంతమంది అమెరికాకు వెళ్లేవాళ్లు. కానీ ఇప్పుడు అమెరికా, ఆఫ్రికా, గల్ఫ్ దేశాల నుంచి ట్రీట్మెంట్ కోసం వస్తున్నారు. ఇక పొరుగు దేశాల నుంచి వచ్చే వారి సంఖ్య లక్షల్లోనే ఉంటోంది. తక్కువ ఖర్చులో వీలైనంత మెరుగైన వైద్య సేవలు అందించడంలో హైదరాబాద్ ప్రపంచ గుర్తింపును పొందుతోంది. శంషాబాద్లోని ముచ్చర్ల వద్ద ఇప్పటికే భూసేకరణ ప్రక్రియ జరుగుతోంది. మెడికల్ రంగంలో హైదరాబాద్కున్న అడ్వాంటేజ్ను ఉపయోగించుకుని ప్రత్యేకంగా ఆరోగ్య రంగంలోని అన్ని విభాగాలతో ఓ సిటీని నిర్మించాలనుకోవడం సరికొత్త ఆలోచనని మౌలిక సదుపాయాల రంగ ప్రముఖులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ ప్రణాళికలు కార్యరూపం దాలిస్తే శంషాబాద్ వైపు మరో వరల్డ్ క్లాస్ సిటీ రూపుదిద్దుకునే అవకాశం ఉంది. హైదరాబాద్ దినదిన అభివృద్ధి చెందుతోంది. గతంతో పోలిస్తే ఎన్నో మెరుగైన జీవన ప్రమాణాలు అందుబాటులోకి వచ్చాయి. దేశంలోని ఇతర రాష్ట్రాల ప్రజలే కాదు, ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలకు చెందిన వారు సైతం హైదరాబాద్లో ఉంటున్నారు. ఎన్నో జాతీయ, అంతర్జాతీయ సంస్థలు సైతం హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నాయి. దేశంలో మెరుగైన జీవన ప్రమాణాలు కలిగిన నగరాల జాబితాలో టాప్ స్పాట్లో నిలిచిన ఘనత కూడా హైదరాబాద్కుంది. ప్రపంచ IT దిగ్గజ కంపెనీలు హైదరాబాద్ను తమ కార్యకలాపాలకు ప్రధాన కేంద్రంగా ఎంచుకుంటున్నాయి. మెరుగైన మౌలిక వసతులు, నైపుణ్యం కలిగిన మానవ వనరులు, అనుకూల వాతావరణం ఉండడంతో నగరానికి ప్రపంచ స్థాయి కంపెనీలు భారీ పెట్టుబడులతో క్యూ కడుతున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద IT కంపెనీల్లో ఒకటైన అమెజాన్ హైదరాబాద్ కేంద్రంగా తమ అతిపెద్ద కార్యాలయాన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేసింది. అంతేకాదు, Apple, Meta, Qualcomm, Micron, Novartis, Medtronics, Uber, Salesforce, OnePlus, ఒప్పోతో పాటు మరిన్ని దిగ్గజ కంపెనీలు నగరంలో తమ రెండు అతిపెద్ద కార్యాలయాలు ఏర్పాటు చేశాయి. దేశ IT రాజధానిగా ఉన్న బెంగళూరుతో పోటీ పడుతూ హైదరాబాద్ దూసుకెళ్తోంది. నగరంలో ఉన్న అనుకూల పరిస్థితులతోనే దేశ విదేశాలకు చెందిన కంపెనీలు భారీ పెట్టుబడులతో వస్తూ లక్షల మందికి ఉద్యోగావకాశాలు కల్పిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫార్చ్యూన్ 500 కంపెనీల్లో స్థానం పొందిన 20కి పైగా ఎన్ఎంసీలు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నాయి. హైదరాబాద్లోని IT కారిడార్లో ఎక్కడో ఓ చోట కొత్త కంపెనీల కార్యాలయాల ప్రారంభోత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. దేశంలోనే భౌగోళికంగా అత్యంత అనుకూలమైన అనువైన ప్రాంతంగా హైదరాబాద్కు గుర్తింపుంది. ప్రభుత్వాలు మారినా హైదరాబాద్లో మౌలిక వసతుల కల్పనకు అధిక ప్రాధాన్యమిస్తున్నాయి. నిరంతర నాణ్యమైన విద్యుత్, 50 ఏళ్లకు సరిపడా మంచినీటికి కృష్ణా, గోదావరి నదుల నుంచి నీటిని తరలించేందుకు పైప్లైన్ నెట్వర్క్, రిజర్వాయర్లు, ఓవర్ హెడ్ ట్యాంకులను నిర్మించాయి.
ముఖ్యంగా IT కారిడార్లో ట్రాఫిక్ సమస్యలు లేకుండా చేశాయి. ఇలా అనేక విభాగాల్లో బెంగళూరును హైదరాబాద్ వెనక్కు నెట్టినట్లు పలు నివేదికల్లో వెల్లడైంది. దీంతో హైదరాబాద్ IT రంగంలో పుష్కలమైన అవకాశాలు లభిస్తున్నాయి. హైదరాబాద్ నిజమైన ప్రపంచ స్థాయి నగరంగా మారే క్రమంలో జీవ వైవిధ్యం అత్యంత కీలకమైన అంశంగా నిలుస్తోంది. జీవించు, జీవించనివ్వు అన్న స్ఫూర్తి ఆధారంగా నగరీకరణ జరిగినప్పుడే ప్రకృతితో మమేకమై బతకగలిగే పరిస్థితి ఉంటుంది. సరస్సుల నగరంగా పేరు పొందిన హైదరాబాద్లో ప్రస్తుతం దాదాపు 2000 హెక్టార్లలో విస్తరించి ఉన్న 1350కి పైగా జలవనరులు, 1600 హెక్టార్లలో విస్తరించిన సహజ రాళ్లగుట్టలు, 2 జాతీయ పార్కులు నగరంలో జీవ వైవిధ్యానికి ఎంతగానో దోహదం చేస్తున్నాయి. దీంతో పాటు Hyderabad Central University, Osmania University, ICRISAT వంటి సంస్థలకున్న సువిశాలమైన క్యాంపస్లు జీవ వైవిధ్యానికి కేంద్రాలుగా ఉన్నాయి. దేశం మొత్తం హైదరాబాద్ సిటీ వైపే చూస్తోంది. ఒకప్పుడు హైదరాబాద్కు తాగునీటి సమస్య ఉండేది. వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో కృష్ణానదీ జలాలను నగరానికి తీసుకురావడంతో ఈ సమస్య పరిష్కారమైంది. ఆ తర్వాత ప్రభుత్వాలు కూడా హైదరాబాద్ తాగునీటి వసతిపై దృష్టి పెట్టాయి. దీనికున్న ప్రధానమైన సమస్య తీరిపోయింది. హైదరాబాద్ సిటీకి ఒకప్పుడు తాగునీరు అందించిన హిమాయత్ సాగర్, గండిపేట జలాశయాలపైనే ఇప్పుడు ఆధారపడాల్సిన పనిలేదు. రాబోయే రోజుల్లో ఆ జలాశయాలను నిరుపయోగంగా ఉంచకుండా తాగునీరు లేని ఇతర ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా సరఫరా చేసేందుకు వాటిని వినియోగించుకుంటే మంచిది. హైదరాబాద్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ. తెలంగాణలో వ్యవసాయం బాగా అభివృద్ధి చెందడం, పక్కనున్న ఏపీ కూడా వ్యవసాయ ఆధారిత రాష్ట్రం కావడంతో బియ్యం, కూరగాయలు, నిత్యావసర వస్తువులు వేరే రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడ కాస్త చౌక. హైదరాబాదులో సగటున 10,000 రూపాయలతో నెల గడుపుకునే కుటుంబాలు లక్షల్లో ఉన్నాయి. ముంబై, ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, కోల్కతాతో పోలిస్తే తాగునీటి సమస్య అతి తక్కువగా ఉన్న నగరం హైదరాబాద్. ఇంత అనుకూల వాతావరణం మరే నగరంలోనూ లేదు. మరో 25 ఏళ్లకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఢిల్లీలో విపరీతమైన ఎండ లేదా చలుంటుంది. ముంబైలో విపరీతమైన కాలుష్యం సమస్యగా ఉంది. బెంగళూరు చిన్న నగరం కానీ జనాభా ఎక్కువ. భయంకరమైన ట్రాఫిక్ సమస్య ఉంది. చెన్నైలో విపరీతమైన హ్యూమిడిటీ ఉంటుంది. కోల్కతా అత్యంత మురికి నగరాల్లో ఒకటి. కానీ హైదరాబాద్కు చెప్పుకోదగ్గ సమస్యలేమీ లేవు. ఇలా ఏ రకంగా చూసినా హైదరాబాద్ మిగిలిన అన్ని మెట్రో నగరాల కంటే చాలా బెటర్. ఏ నగరమైనా విస్తరించాలంటే కావలసినంత భూమి లభ్యత ఉండాలి. హైదరాబాద్కు నలువైపులా విస్తరణకు అవకాశం ఉంది. ఇటు విజయవాడ వైపు, అటు మహబూబ్ నగర్, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్ ఇలా నలువైపులా నగరం పెరగడానికి అవకాశం ఉంది. 8 లక్షల ఎకరాలకు పైగా నివాసయోగ్యమైన భూమి ఉంది. నగర విస్తరణకు విపరీతమైన అవకాశాలున్నాయి. ఓఆర్ఆర్ వేసిన తర్వాత హైదరాబాద్ అనూహ్యంగా అభివృద్ధి చెందింది. ఓఆర్ఆర్ చుట్టూ మరో కొత్త నగరం ఏర్పడుతోంది. ముందు చూపుతో 40 కిలోమీటర్ల దూరంలోనే ప్రపంచంలోని అత్యాధునిక సౌకర్యాలు ఉన్న ఎయిర్పోర్టు నిర్మించడంతో అసలు హైదరాబాద్కు తిరుగులేకుండా పోయింది.
ఈ రోజు దేశంలోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుల్లో ఢిల్లీ తర్వాత హైదరాబాద్ ఎయిర్పోర్టు అధునాతనమైంది. జీవన ప్రమాణాల విషయంలో మరే నగరము హైదరాబాద్కు సరితూగదు. అద్దెలు కూడా మిగిలిన నగరాలతో పోలిస్తే చాలా తక్కువ. కొనాలన్నా కూడా ఈ రోజుకి నగరంలో SFT 6,000కు అపార్ట్మెంట్ దొరుకుతోంది. మిగిలిన నగరాలతో పోలిస్తే హైదరాబాద్లో క్రైమ్ రేట్ చాలా తక్కువ. ముంబై, ఢిల్లీతో పోలిస్తే నేరాల రేటు తక్కువ. బెంగళూరుతో పోల్చినా కాస్త ప్రశాంత వాతావరణం ఉంటుంది. దేశమంతా రియల్ ఎస్టేట్ దెబ్బతిన్నా కొద్దో గొప్పో హైదరాబాద్లో మాత్రం ఆ సమస్య లేదు. ఇక్కడ ఉపాధి అవకాశాలు ఎక్కువ, రవాణా సౌకర్యాలు కూడా బాగా అభివృద్ధి చెందాయి. రోడ్లు, ఫ్లైఓవర్లు పెరిగాయి. మౌలిక వసతులు పెరగడంతో విదేశీ సంస్థలు తరలివచ్చాయి. రాబోయే రోజుల్లో RRR, regional ring road కూడా ఏర్పాటైతే హైదరాబాద్ను పట్టుకోవడం కష్టం, ప్రభుత్వానికైనా ప్రజలకైనా సరే. అందువల్ల హైదరాబాద్ మీద ఎంత ఇన్వెస్ట్ చేస్తే అంతకు 10 రెట్లు రిటర్న్స్ ఉంటాయి. కొత్త బడ్జెట్లో తెలంగాణ సర్కార్ హైదరాబాద్ డెవలప్మెంట్పై ఏడాదికి 10,000 కోట్లు కేటాయించడం ఆహ్వానించదగ్గ పరిణామం. హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై ఎంత ఖర్చు పెడితే అంత మంచిదే. అనుకున్నట్లుగానే ఏడాదికి 10,000 కోట్లు ఖర్చు పెడితే 5 ఏళ్లలో హైదరాబాద్ స్వరూపమే పూర్తిగా మారిపోతుంది. ఆ తర్వాత 25 ఏళ్ల వరకు నిరాటంకంగా ఎదుగుతుంది. ప్రభుత్వం ఇటీవల ప్రతిపాదించిన స్కిల్ యూనివర్సిటీ, రాబోయే రోజుల్లో రూపుదిద్దుకునే హెల్త్ సిటీ, ఇవన్నీ కార్యరూపం దాలిస్తే దేశంలో రాబోయే 25 ఏళ్లలో హైదరాబాద్ నగర వృద్ధికి తిరుగుండదు. ఇప్పటికే ఉత్తరాది నుంచి జనం భారీగా నగరానికి తరలి వస్తున్నారు. వివిధ రాష్ట్రాల ప్రజలు, కార్పొరేట్ సంస్థలు, రియల్ ఎస్టేట్ సంస్థలు హైదరాబాద్లో పెట్టుబడులు పెడుతున్నాయి. హైదరాబాద్లో ఈ రోజు 200 గజాల స్థలం ఎవరికైనా ఉంటే రాబోయే రోజుల్లో దానికి 10 రెట్లు ఫలితం పొందుతారు. ప్రస్తుతం రియల్ ఎస్టేట్ మందగమనంలో ఉన్న అభివృద్ధిలో హైదరాబాద్ దూసుకెళ్తే, ప్రభుత్వం హైదరాబాద్ గ్రోత్ పై ఇన్వెస్ట్ చేయగలిగితే కొద్ది కాలం తర్వాత హైదరాబాద్ మరింత వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు చెయ్యాల్సిందల్లా భాగ్యనగర అభివృద్ధికి ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్లడమే. ప్రపంచంలో ప్రఖ్యాత నగరాలను పరిశీలిస్తే ఒక్కో నగరానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. గతం నుండి వర్తమానం వరకు అంతర్లీనంగా ప్రవహించే ఓ జీవ లక్షణం కనిపిస్తుంది. అది అనేక సంక్షోభాలను దాటిన తీరును చెప్తుంది. కాలగమనంలో అనేక మార్పులకు లోనైన విధానాల్ని చాటుతుంది. 4 శతాబ్దాల ఘనమైన చరిత్ర ఉన్న హైదరాబాద్ కూడా మార్పు దిశలో వడివడిగా అడుగులు మొదలుపెట్టి చాలా కాలమైంది. హైదరాబాద్కు బ్రాండ్ ఉంది, ఓ ఇమేజ్ ఉంది. 400 సంవత్సరాల సుదీర్ఘ సాంస్కృతిక చరిత్ర కలిగి దేశంలోనే రెండో అతిపెద్ద మెట్రోపాలిటన్ నగరంగా అవతరించిన హైదరాబాద్ 1990వ దశకంలో వచ్చిన IT విప్లవం కారణంగా IT కారిడార్గా పేరు పొందింది. దేశంలో మిగతా మహానగరాలతో పోలిస్తే హైదరాబాద్కు చాలా ప్రత్యేకతలున్నాయి. ఏ రంగంలో అయినా జెట్ స్పీడ్లో దూసుకెళ్లే లక్షణం హైదరాబాద్కు మాత్రమే సొంతం.
ఏటా హైదరాబాద్లో చోటు చేసుకునే మార్పులు అభివృద్ధికి మరింత దోహదపడుతున్నాయి. పెట్టుబడిదారుల్లో కొత్త స్ఫూర్తిని నింపుతున్నాయి. హైదరాబాద్ను మిస్ అయితే చాలా కీలకమైంది మిస్ అవుతున్నామనే ఫీలింగ్ అన్ని వర్గాల్లో ఉంటోంది. దీంతో హైదరాబాద్కు ఏటా డిమాండ్ పెరుగుతూనే ఉంది. హైదరాబాద్ మహానగరం తెలంగాణకు పలు రకాలుగా ఉపయోగపడుతోంది. విద్యార్థులకు విద్యా కేంద్రంగా, యువతకు అవకాశాల కల్పన పరంగా తిరుగే ఉండదు. ఎప్పటికప్పుడు కొత్త అవకాశాలు, సరికొత్త పెట్టుబడి మార్గాలు చూపిస్తుంది. నిరంతర చైతన్య స్రవంతికి చిరునామాగా నిలిచే హైదరాబాద్ ఏ పారామీటర్లో చూసినా తిరుగులేని స్థానంలో ఉంటుంది. ప్రభుత్వం కూడా హైదరాబాద్ ప్రత్యేకతను గుర్తించే పెట్టుబడులు పెట్టాలనే నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్పై ఎంత ఎక్కువ ఫోకస్ పెడితే అంత ఎక్కువ ఉపయోగం ఉంటుందనేది నిపుణులు చెప్పే మాట. హైదరాబాద్ అభివృద్ధి కేవలం నగరానికే పరిమితం కాదు, దాని ప్రభావం రాష్ట్రమంతా కనిపించి మొత్తం వాతావరణాన్ని మార్చేస్తుంది. ఇటు హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. హైదరాబాద్ అనుకూలతల్ని గుర్తించే ఇతర నగరాల్లో ఉన్న పెట్టుబడులు కూడా ఇక్కడికి తరలి వస్తున్నాయి. హైదరాబాద్ చాలా మంది పెట్టుబడిదారులకు లక్కీ మస్కట్గా మారింది. కొంతమంది తమ కొత్త వ్యాపారాలు హైదరాబాద్ నుంచే మొదలు పెడుతున్నారు. మరికొందరు హైదరాబాద్ వేదికగా వ్యాపార విస్తరణ చేస్తున్నారు. ఇంకొందరు తమ ప్రధాన కార్యాలయాలు హైదరాబాద్లో ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఏదో రూపంలో తమ బిజినెస్కు హైదరాబాద్ లింక్ ఉండాలని కంపెనీలు కూడా తాపత్రయపడుతున్నాయి. రవాణా సౌకర్యాలు, జీవన పరిస్థితులు, సామాజిక స్థితిగతులు, మానవ వనరులు, ఇలా ఏ అంశం చూసుకున్నా హైదరాబాద్ the best అనిపించుకుంటోంది. హైదరాబాద్కు మించిన మెరుగైన గమ్యస్థానం లేదనే పేరు రావడానికి ఇదే ప్రధాన కారణం. హైదరాబాద్కు వలసలు కొనసాగడమే కాదు, ఒక్కసారి వచ్చిన వారు మరింత మంది వచ్చేలా చేస్తున్నారు. ఇలా మౌత్ పబ్లిసిటీ కూడా హైదరాబాద్ అభివృద్ధికి దారితీస్తోంది. హైదరాబాద్ గురించి ఎవరినడిగినా సానుకూలతల గురించే మాట్లాడతారు. ఎక్కడ చూసినా పాజిటివ్ వైబ్రేషన్సే ఉంటాయి. అంతర్జాతీయ వేదికలపై కూడా హైదరాబాద్ ప్రభ వెలిగిపోతోంది. తరచుగా అంతర్జాతీయ సదస్సుల కోసం హైదరాబాద్ వచ్చేవారిని కూడా నగరం ఆశ్చర్యపరుస్తూనే ఉంది. అవకాశాలు చాలా నగరాల్లో ఉంటాయి, కానీ హైదరాబాద్లో వైవిధ్యమైన అవకాశాలు ఉండడం ప్రత్యేకత. కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువగా ఉన్న సిటీలో పెట్టుబడులపై అధిక ప్రతిఫలం రావడం అరుదు. కానీ హైదరాబాద్కు మాత్రం అది సహజ లక్షణం. ఈ కీ ఫ్యాక్టరే వ్యాపార వర్గాల్ని సూదంటు రాయిలా ఆకర్షిస్తోంది. మిగతా నగరాలతో పోలిస్తే నిర్వహణ వ్యయం తక్కువ, ప్రతిఫలం ఎక్కువ. అలా లాభాలు ఇబ్బడిముబ్బడిగా వస్తాయి. మౌలిక సదుపాయాలకు లోటు లేదు. ఎప్పటికప్పుడు కొత్త హంగులు సమకూరుతూనే ఉంటాయి. ఏ రంగంలో వారికైనా ఇంతకు మించి ఇంకేం కావాలన్న ఫీలింగ్ హైదరాబాద్ ఇస్తోంది. అలాంటి హైదరాబాద్ పై ఫోకస్ పెట్టి మరిన్ని పెట్టుబడులు పెడితే ప్రభుత్వానికి, ప్రజలకు, అంతిమంగా రాష్ట్రానికి లబ్ధి జరుగుతుందనడంలో మరో మాటకు తావేలేదు. హైదరాబాద్ తెలంగాణకు గ్రోత్ ఇంజన్. హైదరాబాద్ నగర పరిధి విస్తరించడంతో పాటు outer ring road, regional ring road మధ్య రేడియల్ రోడ్ల నిర్మాణంతో మధ్య భాగంలో ఇండస్ట్రియల్ క్లస్టర్లొచ్చే అవకాశం కనిపిస్తోంది. ఔటర్ రింగ్ రోడ్ లోపలి ప్రాంతాన్ని కోర్ హైదరాబాద్గా పరిగణించాలని నిర్ణయం తీసుకున్నారు.
ఔటర్ రింగ్ రోడ్ ముఖ చిత్రమే మారిపోతుందన్న అంచనాలున్నాయి. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్కు తోడుగా నాలుగో నగరం వస్తుందని సీఎం రేవంత్ ప్రకటించారు. హైదరాబాద్కున్న అనుకూలతల్ని క్యాష్ చేసుకుంటూ నగర అభివృద్ధిలో కొత్త అధ్యాయానికి తెరతీసేలా కాంగ్రెస్ సర్కార్ ప్లాన్ చేస్తోంది. ఆ ప్లాన్కు తగ్గట్టుగానే బడ్జెట్లో నిధులు కేటాయించింది. రాబోయే 50 ఏళ్ల అవసరాలకు తగ్గట్టుగా హైదరాబాద్లో మౌలిక వసతుల కల్పనే ధ్యేయంగా పనిచేస్తోంది. హైదరాబాద్పై ప్రత్యేక ముద్ర వేయాలనే సంకల్పం తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యల్ని పరిష్కరిస్తూనే మౌలిక వసతుల కల్పనను మరో స్థాయికి తీసుకెళ్లే ఉద్దేశంతో ప్రణాళికలు రచిస్తున్నారు. నగరం నలువైపులా విస్తరణ, పెట్టుబడులు వచ్చేలా సిటీ అభివృద్ధికి కంకణం కట్టుకున్నారు. అలాగే హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడం కొనసాగిస్తే భవిష్యత్తులో నగరం రూపు మరో స్థాయిలో ఉంటుందనడంలో సందేహం లేదు. అన్ని రంగాల్లో శరవేగంగా అభివృద్ధి చెందుతూ జీవన ప్రమాణాల విషయంలో ప్రగతి సాధిస్తున్న నగరం హైదరాబాద్. హైదరాబాదీ అని చెప్పుకోవడానికి చాలా మంది గర్వపడతారు. ఇక్కడ బతికి మరో చోటికి వెళ్లడానికి చాలా మంది ఇబ్బంది పడతారు. ఈ నగరానికున్న ప్రత్యేకతే అది. దేశంలోని ఇతర నగరాల కంటే హైదరాబాద్ను ఓ మెట్టుపైన ఉంచే అంశాలు అనేకమున్నాయి. ఓ పక్క ఘనమైన చారిత్రక వారసత్వాన్ని కాపాడుకుంటూనే అంతర్జాతీయ స్థాయి హంగులు కూడా అందిపుచ్చుకుంటోంది హైదరాబాద్. నదుల ఒడ్డున నాగరికతలు విలసిల్లాయని చరిత్ర చెప్తుంది. మూసి ఒడ్డున పుట్టిన హైదరాబాద్ ఎప్పటికప్పుడు కొత్త ఉత్సాహంతో సరికొత్త హంగులతో పరుగులు తీస్తోంది. ఫ్లైఓవర్లు, షాపింగ్ మాళ్లు, విశాలమైన రోడ్లు హైదరాబాద్లో అభివృద్ధికి చిరునామాలుగా కనిపిస్తున్నాయి. మెట్రో రైల్తో ట్రాఫిక్ జాములకు పరిష్కారం దొరికింది. అంతర్జాతీయ స్థాయి విద్యా సంస్థలు, IT కార్యాలయాలకు హైదరాబాద్ నిలయం. International airport, outer ring road అదనపు ఆకర్షణలు. ఏ రకంగా చూసుకున్నా హైదరాబాద్లో ఎన్నో మార్పులు శరవేగంగా జరిగాయి. IT, pharma ఇండస్ట్రీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న హైదరాబాద్ను భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా చేయడానికి ప్లాన్లు రెడీ అయ్యాయి. అది కూడా సాకారమైతే హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ అనే ట్యాగ్ లైన్ను పదిలం చేసుకునే అవకాశాలున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇండియాలో అభివృద్ధి చెందుతున్న నగరాల్లో హైదరాబాద్ను మించిందే లేదు. సువిశాలంగా విస్తరించడానికి హైదరాబాద్కున్న అవకాశం ఓ వరంగా మారింది. ఇక కల్చరల్గా ఎన్నో సంస్కృతుల కలయిక హైదరాబాద్ను మరింత ప్రత్యేకంగా నిలుపుతుంది. భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీక హైదరాబాద్. ఎన్నో సంస్కృతుల కలయిక హైదరాబాద్ కాబట్టే హైదరాబాద్ను ప్రత్యేకంగా నిలుపుతోంది. అందుకే దేశంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వారు కనిపిస్తారు. పైగా ఇంత ముందంజలో ఉన్న నగరంలో కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా తక్కువ. ఇక్కడ నెలకు 10,000 సంపాదించేవారు కూడా చాలా ప్రశాంతంగా బతికే అవకాశం ఉంది. ఇక చెన్నై లాంటి నగరాలకున్నట్టు తాగునీటికి కూడా ఎలాంటి సమస్య లేదు. ఇవన్నీ కలిసి హైదరాబాద్ను దేశంలోనే అత్యంత నివాసయోగ్యమైన నగరంగా తీర్చిదిద్దాయి. దేశంలోని అన్ని మెట్రో నగరాలతో పోలిస్తే ఐటీలో హైదరాబాద్ అగ్రగామిగా ఉంది. అమెజాన్, గూగుల్, ఫేస్బుక్ సహా అనేక మల్టీనేషనల్ కంపెనీలు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నాయి. స్టార్టప్ హబ్గా కూడా నగరం ఎదుగుతోంది. దీనికి కారణం నగరంలో ఉన్న భద్రమైన సౌకర్యవంతమైన పరిస్థితులే. 16వ శతాబ్దంలో 3.5 చదరపు మీటర్లున్న నగర విస్తీర్ణం ఇప్పుడు 7,228 చదరపు కిలోమీటర్ల వైశాల్యానికి విస్తరించింది. 2011 జనాభా లెక్కల ప్రకారం 70,70,000 ఉన్న నగర జనాభా నేడు 1,20,00,000కు చేరింది. ఇది 2030 నాటికి ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగిన 28వ మెట్రోపాలిటన్ ప్రాంతాల్లో ఒకటిగా నిలుస్తుందని అంచనా. ఉద్యోగాల కల్పనలో మరే నగరం హైదరాబాద్తో పోటీ పడే స్థాయిలో లేదు. డైనమిక్ సిటీగా ఉన్న హైదరాబాద్ వివిధ వర్గాల్ని సూదంటు రాయిలా ఆకర్షిస్తోంది. విద్య, వైద్యం, ఉద్యోగాలు, వ్యాపారాలు, పెట్టుబడులు ఇలా ఒకటేంటి, ఏ రంగం చూసుకున్నా హైదరాబాద్కు తిరుగేలేదనే విధంగా దూసుకుపోతోంది. అంతర్జాతీయ సదస్సులు, కాన్ఫరెన్స్లు కూడా హైదరాబాద్ వేదికగా మారింది. ఒక్కసారి ఇక్కడ సదస్సు జరిగితే మరోసారి ఇంకో నగరానికి వెళ్లడానికి నిర్వాహకులు ఇష్టపడటం లేదు. దీంతో చాలా సదస్సులు రిపీటెడ్గా హైదరాబాద్లోనే జరుగుతున్నాయి. ఎవరినైనా ఇట్టే ఆకర్షించే అనుకూలతలే హైదరాబాద్కు వరంగా మారాయి. ఒక్కసారి హైదరాబాద్కు వచ్చిన వారెవరూ మరో నగరంపై దృష్టి పెట్టడానికి ఇష్టపడటం లేదు. ఏదో సదస్సులో పాల్గొనడానికి హైదరాబాద్ వచ్చిన వాళ్లు వ్యాపారమో ఉద్యోగమో పేరేదైనా ఇక్కడే స్థిరపడటానికి ప్రాధాన్యమిస్తున్నారు. దీంతో హైదరాబాద్కు ఎప్పటికప్పుడు డిమాండ్ పెరుగుతూనే ఉంది. హైదరాబాదులో కనిపిస్తున్న నిరంతర అభివృద్ధి మరే మహానగరంలో లేదంటే అతిశయోక్తి కాదు. ఈ డైనమిక్సే హైదరాబాద్ను అందరికీ గమ్యస్థానంగా మారుస్తోంది. ఏ సర్కారు వచ్చినా హైదరాబాద్ అభివృద్ధికి ఢోకా లేదనేది నిరూపితమైన సత్యం. దీంతో పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారులు, విద్యార్థులు, ఉద్యోగులు అందరూ తమ హాట్ ఫేవరెట్ హైదరాబాదే అని గట్టిగా చెప్తున్నారు. హైదరాబాద్ ఆదాయపరంగా తెలంగాణకు చాలా కీలకం. మొత్తం తెలంగాణ ఆదాయంలో 65% ఒక్క హైదరాబాద్ నుంచే వస్తోంది. ప్రస్తుతం ఏటా హైదరాబాద్ ఆదాయం 45,000 కోట్ల వరకు ఉంటుందని అంచనా. హైదరాబాద్ జనాభా 1,20,00,000. 2000 సంవత్సరం నుంచి హైదరాబాద్ అభివృద్ధి 24 ఏళ్లుగా నిరాటంకంగా కొనసాగుతోంది. ఏటా హైదరాబాద్ ఆదాయంలో పెరుగుదల 8.47% వరకు ఉంటుందని అంచనా. దేశంలో 5వ అతిపెద్ద నగర ఆర్థిక వ్యవస్థగా హైదరాబాద్కు పేరుంది. ఇక్కడ జరుగుతున్న నిరంతర అభివృద్ధి పలు కంపెనీల్ని భాగ్యనగరానికి ఆకర్షిస్తోంది. దీంతో ఎప్పటికప్పుడు పెట్టుబడులు పెరుగుతున్నాయి. ఇందుకనుగుణంగా ఉద్యోగాల కల్పన, ఆదాయంలో వృద్ధి కూడా జరుగుతుంది. chandrababu సర్కారు దగ్గర నుంచి వైఎస్ సర్కారు, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా హైదరాబాద్ విషయంలో రాజీ పడలేదు. రాజధానిలో అభివృద్ధిని కొనసాగిస్తూ వచ్చాయి. హైదరాబాద్ విస్తరణకున్న అవకాశాలు ఈ నగరాన్ని దక్షిణ భారతదేశంలోనే నంబర్ 1 సిటీగా మార్చాయి. హైదరాబాద్లో మౌలిక సదుపాయాల అభివృద్ధి కూడా నిరంతర ప్రక్రియలా కొనసాగుతోంది. Hitech city, outer ring road, metro రోడ్లు, ఫ్లైఓవర్లు ఇలా అభివృద్ధి అంతా కనిపిస్తోంది.
హైదరాబాద్ పై పెట్టిన ఖర్చుకు 10 రెట్లు ప్రతిఫలం ఖాయమైన పరిస్థితుల్లో హైదరాబాద్కు మొన్నటి రాష్ట్ర బడ్జెట్లో 10,000 కోట్ల కేటాయింపులు చేసింది సర్కార్. భవిష్యత్తులోనూ హైదరాబాద్ పై ఫోకస్ పెట్టాల్సిన అవసరం చాలా ఉంది. హైదరాబాద్లో ఆదాయం పెరుగుతున్న కొద్దీ జిల్లాలపై, గ్రామాలపై ఖర్చు చేయడానికి డబ్బు మిగులుతుంది. అలా హైదరాబాద్ అభివృద్ధి మొత్తంగా రాష్ట్రాభివృద్ధికి బాటలేస్తోంది. రూపు మార్చుకుంటున్న హైదరాబాద్ తనతో పాటు తెలంగాణ దశ దిశను కూడా నిర్దేశిస్తోంది. హైదరాబాద్లో జరిగే అభివృద్ధి కంటికి కనిపిస్తుంది, మరిన్ని పెట్టుబడుల్ని ఆకర్షిస్తుంది, రాష్ట్రం మొత్తానికి కనెక్ట్ అవుతుంది, పొరుగు రాష్ట్రాలు కూడా మాట్లాడుకునేలా చేస్తుంది. ఇప్పటికి అత్యంత నివాసయోగ్యమైన నగరంగా ఎన్నోసార్లు గుర్తింపు పొందిన హైదరాబాద్కు అదనపు హంగులు తోడైతే నగరాభివృద్ధి చరిత్రలో కొత్త శకం మొదలవుతుందనే అంచనాలున్నాయి. ఇటీవలే IT పరిశ్రమలో ఏ నగరంలో ఉద్యోగానికి ఆసక్తి చూపుతారని సర్వే జరిగితే ఏకంగా 60% మంది హైదరాబాద్కే జైకొట్టారు. కాస్ట్ ఆఫ్ లివింగ్, మౌలిక వసతులు ఇలా ఏ పారామీటర్ చూసుకున్నా హైదరాబాద్కు తిరుగులేదనే చర్చ జరుగుతోంది. కాలానుగుణంగా మారుతూ ఎందరొచ్చినా అందర్నీ అక్కున చేర్చుకుంటూ అపార ఉద్యోగావకాశాలు సృష్టిస్తున్న హైదరాబాద్ నగరాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మౌలిక వసతుల కల్పనలో ఎప్పటికప్పుడు 2 అడుగులు ముందుకేయాల్సిన పరిస్థితి. హైదరాబాద్ ప్రస్తుత సమస్యలు, భవిష్యత్ అవసరాలు రెండింటినీ బేరీజు వేసుకునే సర్కారు బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించింది. ఇదే రకంగా 5 ఏళ్ల పాటు హైదరాబాద్కు ఆర్థిక ఊతమిస్తే నగరాభివృద్ధితో పాటు రాష్ట్రానికొచ్చే ఆదాయం కూడా పెరుగుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది ఈ వారం Chairman's Desk. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.